హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ తల్లి టెంపుల్ గురించి అయితే చూశారు కదండి. ఇంకొక క్షేత్రం గురించి కూడా చెప్తానన్నాను కదండి. ఇది చాలా ప్రముఖ క్షేత్రం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రముఖ క్షేత్రాలైన పంచారామాల్లో ఒకటైన somaramam. ఇది పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram టౌన్లో గునుపూడి అనే విలేజ్లో అయితే ఉందండి. ఇది విజయవాడ నుంచి నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నుంచి డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలోను, tadepalligudem నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలోను ఉందండి. ఈ క్షేత్రం అనేది బ్రహ్మపురాణంలోను, స్కంద పురాణంలోను, భీమఖండంలో కూడా దీని ప్రస్తావన అయితే ఉందండి. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు పరమశివుడికి పరమభక్తుడండి. దానికోసం ఘోర తపస్సు చేసి ఆయనను మెప్పించి ప్రాణలింగాన్ని వరంగా పొందుతాడు. తారకాసురుడు ఆ ప్రాణలింగాన్ని తన కంఠంలో నిలుపుకుంటాడు. మహాశివుని వరం కారణంగా అజేయ బలశాలుడుగా విజృంభించి జే దేవతలందరినీ ఓడిస్తాడు. దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళగా తారకాసురుడు శివుని భక్తుడు, శివుని వరం ప్రసాదించారు, దాని వలనే మీరు అతన్ని జయించలేకపోతున్నారు అని చెప్పగా దేవతలందరూ శివుడి దగ్గరికి వెళ్తారు. తారకాసురుడు తన భక్తుడని, తనని నేను వధించలేను అని చెప్పి కుమారస్వామిని పంపిస్తాడు. కుమారస్వామి ఎంత పోరాడినా వధించలేకపోతాడు. అప్పుడు శివుణ్ణి ప్రార్థించగా కంఠంలో ఉన్న ప్రాణలింగాన్ని ఛేదించమని చెప్తాడు. వెంటనే కుమారస్వామి ఆగ్నేయాస్త్రంతో లింగాన్ని ఛేదిస్తాడు. కుమారస్వామి ఛేదించిన ప్రాణలింగం ఐదు ముక్కలుగా గోదావరి, కృష్ణా నది ప్రాంతాల్లో పడుతుంది. అదే ఇప్పటి ఐదు పంచారామాలు. దాంట్లో ఒకటి అమరావతి అమరారామం, సామర్లకోట కుమారరామం, ద్రాక్షారామం భీమారామం, bhimavaram somaramam, పాలకొల్లు క్షీరారామం. ఇవన్నీ ఐదు పంచారామాలండి. ఆ పంచారామాల్లో ఒకటైన bhimavaram somaramam గురించి ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ ఉన్న లింగం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, అమావాస్య రోజు గోధుమ రంగు నుంచి పౌర్ణమికి మెల్లమెల్లగా క్రమక్రమంగా మారుతూ తెలుపు రంగులోకి మారుతుంది. మళ్ళీ అమావాస్య వచ్చేటప్పటికి యథావిధిగా గోధుమ రంగులోకి మారుతుంది. ఈ లింగాన్ని స్వయంగా చంద్రుడు ప్రతిష్ఠించాడని, అందుకే ఇలా రంగులు మారుతుంది అని చెబుతారు. మన పురాణాల ప్రకారం చంద్రుడు తన గురువు అయిన బృహస్పతి భార్య తారని మెప్పించాడు. గురువు భార్యని మెప్పించడానికి ప్రయత్నించడంతో ఆ పాపాన్ని తొలగించుకోవడం కోసం ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అని నమ్మకం. అందుకనే ఈ శివలింగం రంగులు మారుతుంది అని మన పురాణాల ప్రకారం చెబుతారు. ఈ క్షేత్రంలో ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, దేశంలో ఉన్న స్ఫటికలింగాల్లో ఇది కూడా ఒకటి. తొమ్మిదవ శతాబ్దంలో మొదటి చాళుక్య భీముడు ఈ ఆలయ ప్రాకారాన్ని, గోపురాన్ని నిర్మించడం వల్ల ఈ ఆలయానికి భీమారామం అని కూడా పిలుస్తారు.
అలాగే పంచనందీశ్వర ఆలయంగా ఈ ఆలయానికి పేరు. గుడి ముందు భాగంలో రెండు నందులు, గుడి ధ్వజస్తంభం వద్ద మరో నంది, ఆలయ ప్రాంగణంలో మరో నంది, దేవాలయం ఎదురుగా ఉన్న కోనేరు అంటే చంద్రపుష్కరణిలో మరో నంది ఉంది. అందుకనే ఈ ఆలయానికి పంచనందీశ్వర ఆలయంగా కూడా పేరు ఉంది. కింద అంతస్తులో సోమేశ్వర స్వామి, పార్వతీదేవి ఉంటారు. అలాగే పైన అంతస్తులో అన్నపూర్ణాదేవి ఉండటం మరో ప్రత్యేకత. దేశంలో ఇలాంటి నిర్మాణం మరెక్కడా కనిపించదు అని. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. ఇక్కడ వివాహం చేసుకుంటే మంచిది. పైన అన్నపూర్ణాదేవి ఉంటారు కాబట్టి ఇక్కడ వివాహాలు అనేవి తరచూ జరుగుతూ ఉంటాయి. గాలిగోపురం ఇరువైపులా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్య భగవానులు ఉంటారు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహాలు ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయం ఎదురుగా ఒక చంద్ర పుష్కరిణి ఉంది. దానిని సోమగుండం అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. రథం ఊరేగింపు కూడా ఉంటుంది ఇక్కడ. కార్తీక మాసం నెలలు కూడా ఇక్కడ ఉత్సవాలు అనేవి చాలా బాగా జరుగుతాయి. ఇదండి ఈ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయం యొక్క చరిత్ర. టెంపుల్ మొత్తం ఒకసారి చూసేయండి. ఇప్పుడు మేము పైన అంతస్తులో ఉన్న అన్నపూర్ణాదేవి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఇది పైనుంచి వ్యూ అండి, టెంపుల్ వ్యూ. ఇదే అన్నపూర్ణాదేవి ఆలయం. అన్నపూర్ణాదేవి పైనుంచి చూస్తే ఆలయం మొత్తం ఇలా ఉంటుంది. ఆలయం అంటే గాలిగోపురం ఇవన్నీ చాలా బాగుంటాయండి. పైనుంచి చూస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇలా కొంచెం వెళ్ళి లెఫ్ట్ సైడ్కి వెళ్తే, ఇలా మెట్లెక్కి అటు సైడ్ వెళ్తే మనకి అన్నపూర్ణాదేవి ఉంటారు కాబట్టి ఇక్కడ మ్యారేజెస్ అనేవి జరుగుతాయి అని చెప్పి చెప్పాను కదండి. ఈ మండపంలోనే పెళ్ళిళ్ళు అనేవి జరుగుతాయండి. ఇక్కడ మనకి పెళ్ళిళ్ళ సీజన్లో కంపల్సరీగా చాలా మ్యారేజెస్ అనేవి ఇక్కడే జరుగుతాయి. ఈ హాల్లోనే మ్యారేజెస్ అన్నీ జరుగుతాయండి లైన్గా. ఇదేనండి మన టెంపుల్ ఆపోజిట్లో ఉన్న చంద్ర పుష్కరిణి. దీని చుట్టూరు ఇలా పాత్ కూడా ఉంటుందండి. ఇక్కడ వాకింగ్ కూడా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నుంచి మేమైతే ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఆ టెంపుల్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.